120 కదా.
చిత్తూరు జిల్లా కుప్పంలో పర్యావరణ పరిరక్షణలో భాగంగా సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు, మంత్రి నారా లోకేష్ సూచనల మేరకు కుప్పం కొత్తపేట 5వ సచివాలయం ప్రాంతంలో విద్యుత్ సైకిల్ నమూనాను ప్రదర్శించారు. క్లస్టర్ ఇంచార్జ్ కన్నన్, బెస్త కులస్తుల డైరెక్టర్ తిరుమల, యూనిట్ ఇన్ఛార్జ్ ముఖేష్. ఈ సందర్భంగా క్లస్టర్ ఇంచార్జ్ కన్నన్ మాట్లాడుతూ పర్యావరణానికి హాని కలగకుండా రక్షించే విధంగా ఎలక్ట్రిక్ బైక్లను ప్రజలకు అందుబాటులోకి కావాలన్న ఉద్దేశమన్నారు. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది, మహిళా గ్రూప్ సభ్యులు, బూత్ ఇన్ఛార్జీలు కృష్ణన్, ఉదయ్, మాజీ ఎంపీటీసీ కృష్ణన్ తదితరులు పాల్గొన్నారు.
గారు ఏ ఒక్క ముఖ్యమంత్రి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏ ఒక్క మంచి పని, ఏ ఒక్క ఇది చేయాలన్నా మొట్టమొదటిగా కుప్పం ఇంకానే స్టార్ట్ చేస్తారు. అందులో భాగంగా ప్రజలు కుప్పంలో పొల్యూషన్ లేకుండా పర్యావరణ రక్షణను కాపాడుకునే ఉద్దేశంతో ఈ సైకిల్ అనే ఒక దీన్ని ప్రోడక్ట్ని కుప్పంలో మొట్టమొదటిగా ప్రారంభిస్తున్నారు. అందువల్ల ప్రజలకి ఆరోగ్యంగా ఉండడానికి కానీ ఆయా మధ్యతరగతి కుటుంబాలు పెట్రోలు ఇట్లాంటి ఖర్చులు లేకుండా ఈ సైకిల్ ద్వారా నెలకి 2000 మిగిల్చుకునే రకంగా సైకిల్ని ప్రారంభించినారు. దీనివల్ల ప్రజలు కూడా హెల్త్గా బాగా హెల్తీగా ఉంటారు. అది మహిళలకు కానీ మగవారికి కానీ అన్నిటికీ ఈ సైకిల్ ఉపయోగపడుతుంది. ఈ సైకిల్ రేట్ అయితే సుమారుగా 34,000 రూపాయలు ఉంది. దాంతో ఇది తగ్గిస్తూ 24,000 రూపాయలే సైకిల్, 24,000 రూపాయలకి సైకిల్ అందే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి కుప్పంలో మాత్రమే ఈ ప్రాజెక్ట్ని ప్రారంభిస్తున్నారు. అందరూ దీన్ని సద్వినియోగం చేసుకొని అంతా హెల్తీగా మనకు సదుపాయాలు కల్పించినారు. కానీ ప్రత్యేకంగా సీఎం గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈఎంఐ రూపంలో కట్టుకోవాల్సిందిగా.